ఈరోజు ఈ ప్రెస్ మీట్ గల ముఖ్య కారణం ఏంటంటే, గత రెండు రోజులు క్రితం మళ్ళీ ఇవాళ పొద్దున ఇక్కడ శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి గారు ప్రెస్ మీట్ల మంత్రి పొన్నం ప్రభాకర్ గారి పైన ఆరోపణ చేసింది. అసలు మొదటిగా ఎమ్మెల్యే పదవే సిగ్గుపడుతుంది. హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు తలదించే ఒక ధోరణిలో కౌశిక్ రెడ్డి వ్యవహరిస్తున్నాడు. ఏం ఆరోపణలు చేస్తున్నాడు? బండ్ల పైన ఫై ఫ్లై యాష్ గురించి ఆరోపణ చేసిండు. ఈరోజు అసలు ఫ్లై యాష్ అసలు ఎక్కడి నుంచి వస్తుంది, అతను చెప్పిన దానికి మీకు ఇప్పుడు రెండు నిమిషాల్లో ఒక వివరణ ఇస్తా. ఫ్లై యాష్ ఎన్టీపీసీ ఎన్టీపీసీ అనేది కేంద్ర సంస్థ, పిఎస్యు. అక్కడి నుంచి ఫ్లై యాష్, ఫ్లై యాష్ అంటే బూడిద, బూడిద అది వేస్ట్ మేనేజ్మెంట్ కింద ఎన్టీపీసీలో పడుంటే దానిని ఎన్వైరన్మెంట్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా, అది రాష్ట్రం కాదు సెంట్రల్ గవర్నమెంట్ ఒక పాలసీ తీసుకొచ్చింది, ఫ్లై యాష్ని డిస్పోజ్ చేయాలి అని చెప్తే దాన్ని ఎన్టీపీసీ వాళ్ళు కేంద్ర సంస్థ, రాష్ట్రానికి సంబంధం లేదు, దాన్ని వేస్ట్ మెటీరియల్ కింద భావించి దాన్ని కాంట్రాక్టర్లు రోడ్లకో దేనికో తీసుకుపోవడం ట్రాన్స్పోర్ట్ చేస్తారు. దానిని పట్టుకొని కుంభకోణం జరిగింది, వంద కోట్ల స్కామ్ జరిగిందని చెప్పి పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసిండు. మతిస్థిమితం కోల్పోయినట్టున్నాడు కౌశిక్ రెడ్డి. మొన్న ఎలక్షన్లో మూడో స్థానం వచ్చిన తర్వాత మెదడు మోకాలకు జారినట్టుంది. ఇక్కడ పబ్లిక్ని డైవర్ట్ చేయడానికి మూడో స్థానం వచ్చింది, ఇక ఇక్కడ బీఆర్ఎస్ పీగింది, ఎమ్మెల్యే ఉనికి కోల్పోతుండు అని భావించి ఏదో ఒకటి డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి ఇప్పుడు అని చెప్పి ఇది ఒక కొత్త కథ ముందుకు తీసుకొచ్చిండు. యాషు ఏదైతే రవాణా చేస్తుండో వాళ్ళు లారీల సంస్థ లారీల సంస్థ అసోసియేషన్ ఓనర్లే వీడియో రిలీజ్ చేసిండ్రు, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి కౌశిక్ రెడ్డి, ఒక్కొక్క లారీకి ఐదు కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి, మీరు ఇట్లా ఇబ్బంది పెడితే మేము రోడ్లకు పడతాం, ఈఎంఐలు కట్టుకోవాలి, జీతాలు ఇవ్వాలి, మెయింటెనెన్స్లు వస్తే మా ఖర్చులు ఉంటాయి, మీరు ఇట్లా ఇబ్బంది పెడితే రోజువారీగా ఏదైతే వాళ్ళు కష్టపడి సంపాదించుకుంటుండ్రో దాన్ని మా పొట్ట కొట్టకండి అని చెప్పి, ఏమన్నా ఉంటే రాజకీయంగా చూసుకోండి తప్ప మా పొట్ట ఎందుకు కొడుతున్నారని చెప్పి వాళ్ళు బాధతో ప్రెస్ ముందుకు వచ్చి వీడియో రిలీజ్ చేసి జరిగింది. అది మీ అందరికి తెలుసు. ఇంకో ముఖ్యమైన విషయం, కౌశిక్ రెడ్డికి ఎంత తెలియలేదంటే అసలు ఫ్లై యాష్కి వేబిల్ అనేది ఉండదు. ఫ్లై యాష్ ప్రోడక్ట్కి వేబిల్ ఉండదు, అంతా కూడా జ్ఞానం లేదు కౌశిక్ రెడ్డికి. లేకుండా వేబిల్ లేకుండా పోతుంది, వేబిల్ లేకుండా పోతుంది అని చెప్పి ఆరోపణలు చేస్తున్నాడు. ఇదని ఎమ్మెల్యే పదవా లేదా అక్కడ ఎంవీఐ ఆర్టీఐ ఉద్యోగం చేస్తుండా? ఇతను వాడకం చూస్తుంటే ఇతను అక్కడ ఆర్టీఐగా ఉండుడే బెటర్. తాడి చెట్లో పెరిగిండు, అక్కడ నిల్చొని ఇప్పటి నుంచి మేము కూడా అదే కోరుకుంటున్నాం, మీరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టరు ఆర్టీఐ చేసి మీరు మంచిగా అన్నీ ఉట్టి ఇదొక్కటి కాదు, ఏదైతే గ్రనైట్ కానివ్వండి, ఇసుక కానివ్వండి, ఓవర్లోడ్లు వచ్చే బండ్లు అన్ని బండ్లు చెక్ చేసుకుంటా ఆటోలు చేసుకుంటుంటేనే మీకు కరెక్ట్ అని మాకెందుకు అనిపిస్తుంది. అందరు అదే ప్రజలు కోడే కూస్తుండ్రు. వారు చెప్పిన లెక్క ప్రకారం ఏదో డెబ్బై టన్నులు, అసలు ఒక్కొక్కళ్ళు లారీ ఓనర్లు కానీ చిన్న పిల్లలు డెబ్బై టన్నులు పడుతుంది అన్న లారీలా అని చెప్పి నవ్వుతున్నారు. అతను తెలియని చూసి ఎన్టీపీసీ నుంచి కోదాడో సూర్యాపేటో ఎక్కడైతే ఈ ఫ్లై యాష్ రవాణా అవుతుందో అతన్ని ఇవాళ చెప్పిన లెక్క ప్రకారమే చూసుకుంటే లారీ వెయిటే డెబ్బై టన్నులు ఉంటుంది. దానిలో పది లారీ వెయిట్ పదిహేను టన్నులు ఉంటుంది. ఇతను డెబ్బై టన్నులు ఏదైతే అంటున్నాడో దానిలో పదిహేను టన్నులు అతను అనుకున్న లెక్క ప్రకారమే తీసేస్తే ఉండేది యాభై నుంచి యాభై ఐదు టన్నులు అతని లెక్కకి. పర్మిట్ ఎంత ఎన్టీపీసీ నుంచి వచ్చేది? ముప్పై రెండు ముప్పై ఐదు టన్నులు. దానికి ఎంత వస్తుంది కిలోమీటర్లు అసలు తెలుసా? అతను పేపర్లు చూపించి పద్నాలుగు టైర్లు పద్నాలుగు టైర్లకు ఎంత పడుతుంది, పదహారు టైర్లకు ఎంత పడుతుంది అని ఆ లెక్కలు చెప్పిండు తప్ప అసలు కుంభకోణం ఇతను ఏదైతే స్కామ్ అంటుండో ఎక్కడ జరిగింది? సూటిగా ప్రశ్న అడుగుతున్నా, నువ్వు లెక్కలు చెప్పుడు కాదు, లారీ మెకానిక్ లాగా ఈ ఇంత టన్నుకి ఇన్ని టైర్లు ఉంటే ఇన్ని టన్నులు పడతాయి అని లెక్కలు చెప్పుడు కాదు. అసలు స్కామ్ ఎక్కడ జరిగింది?
కాంట్రాక్ట్ డబ్బులు ఇచ్చింది నీకు తెలుసా? చీ ఆధారాలది. రోజుకి ఇన్ని లక్షలు వస్తున్నాయి అన్నావు కదా మా మంత్రికి, ఎక్కడి నుంచి వస్తుంది? అది నువ్వు నిరూపిస్తున్నావా? ఏదైతే ఓవర్లోడ్లు అని మీరు చెప్తున్నారో, ఏదైతే ఎక్సెస్ బండ్లు అని మీరు చెప్తున్నారో దానికి ఎన్ఫోర్స్మెంట్ టీం ఉంటుంది ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో. ఆర్టీఎల్ కానివ్వండి, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు కానివ్వండి, తనిఖీలు చేస్తుంటారు. అది నిరంతర ప్రక్రియ. అదేదో ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు, గత ప్రభుత్వంలో చేసిన, ముందు ప్రభుత్వాలు చేసిన, రాబోయే ప్రభుత్వంలో కూడా చేస్తుంటారు. వాళ్ళు ఉట్టి ఫ్లైయేషన్ కాదు, ప్రతి ఒక్క శాండ్ కానివ్వండి, ఏదైనా వాళ్ళు బండ్లను చెక్ చేస్తారు. మీరు మేము మీరు చెప్పిన తర్వాత ఏవైతే మీరు మాట్లాడుతున్నారో, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు లాస్ట్లో నవంబరు అక్టోబర్లో హుజురాబాద్ మీరు ఎమ్మెల్సీ ఉన్నారు కదా, మీ ప్రభుత్వం ఉంది కదా, ఒక్క కేసు కూడా కాలే, ఒక్కటంటే ఒక్క కేసు కూడా కాలే. దాని అర్థమైంది అంటే మీరు ఈ పైసలను దోచుకునేది మీరు లారీ ఓనర్లతో కుంభక్కై వాళ్ళని బెదిరించి భయభ్రాంతులు చేసి మీరు అప్పుడు డబ్బులు వసూలు చేసిండ్రు. అందుకే అధికారులకు భయం పెట్టించి మీరు కేసులు రానియలే. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్నటి మొన్న గత నెల నెల చూసుకుంటేనే యాభై నాలుగు కేసులు మా ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు పట్టుకున్నారు. ఛాలెంజ్ ఇది, డబ్బు పైన ఆలోచన కాబట్టి ఈ ప్రభుత్వం అదే జరుగుతుంది అని చెప్పి మీరు ఆరోపణ చేస్తున్నారు. అభివృద్ధిలో మీకేమన్నా లోపం జరుగుతుందో లేకపోతే ఇబ్బందులు ఉంటే అది చెప్పండి, డెవలప్మెంట్ ఏమైనా జరగకపోతే అది చెప్పండి. ఎస్, అరే జరుగుతలేదు మీరు చెప్తే దాన్ని మేము పాజిటివ్గా తీసుకొని ఎక్కడ జరుగుతలేదు డెవలప్మెంట్, స్కీమ్లు ఎక్కడ అంతలేవని మేము చెప్తాం. రానున్న రోజుల్లో ఏవైతే మేము పథకాలు హామీ చేసినామో ఖచ్చితంగా అమలు చేసేంత వరకు ఇక్కడ Congress పార్టీ ఇన్ఛార్జ్గా నేను, మా పార్టీ నాయకులు కష్టపడతారు, గడప గడపకు అందించేలాగా మేము పనిచేస్తామని మరొక్కసారి నేను మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఏవైతే రుణమాఫీ కానివ్వండి, ఇందిరా మిల్లులు కానివ్వండి, రేపు మహాలక్ష్మి పథకం కింద వచ్చే పథకం కానివ్వండి, స్కీమ్ కానివ్వండి, రెండు వేల ఐదు వందల రూపాయలు కానివ్వండి, అందించేంత వరకు మేము కృషి చేస్తాం. మీరు భయపడితే భయపెట్టేవాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. మీరు అట్లనే అరుచుకుంటా పోండి, మేము పట్టించుకోరు. మేము ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఎట్లాంటి డెవలప్మెంట్ కావాలి అని చూసుకుంటాం. మేము ఇక్కడ మా నాయకులు అందరం అదే విధంగా ముందుకు పోతాం అని తెలియజేస్తూ, చివరిగా నేను చెప్పేది, పొన్నం ప్రభాకర్ గారిని అసలు మాట్లాడే అర్హత కౌశిక్ రెడ్డికి లేదు అని నేను చెప్తున్నా. ఒక ఎంపీగా, ఒక మార్కెట్ చైర్మన్గా, ఇప్పుడు ఒక మంత్రిగా, ఎన్ఎస్యుఐ విద్యార్థి దశ నుంచి ఇప్పుడు ఈ దశకు వస్తే ఎందుకు ఓర్చుకోలేకపోతున్నావా? అధికారం రాగానే తట్టుకోలేకపోతున్నావా? ఖచ్చితంగా చెప్తున్నా, నీకు అర్హత లేదు. ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమకారుడు, మరి నువ్వు ఉద్యమ ద్రోహి, రాళ్ళు ఇస్తున్నావు. ఇంకా నీకు పెద్ద ఐరన్ లెగ్గు. ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీ అని వేణు, పార్టీనే కనుమరుగైంది. కాంగ్రెస్కి వచ్చినా నువ్వు ఉన్నంతకాలం పదవిలో రాలే, టీఆర్ఎస్కి వచ్చినా కాలు పెట్టినావు, టీఆర్ఎస్ అధికారంలో పోయింది. సో దయచేసి నేను మాజీ ముఖ్యమంత్రి KCR గారిని, KTR గారిని, హరీష్ రావు గారిని వారికి కూడా వారికి కూడా చెప్తున్నా, ఇట్లాంటి ఎమ్మెల్యేలు మీరు పక్కన పెట్టుకొని తిరిగితే మీ స్థాయి దిగజారిపోతుంది, ప్రజలు నవ్వుకుంటున్నారు వారు మీ పక్కన ఉంటే. దయచేసి మీరు కూడా గమనించండి, ఎట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారో, నవ్వుకుంటున్నారు. ఇట్లానే పెట్టుకొని ఇట్లాంటి వాళ్ళతోని మాటలు చెప్పించి ఇట్లాంటి వాళ్ళు మాట్లాడదాన్ని మీరు ఎంకరేజ్ చేస్తే మీ పార్టీకి ఇక్కడ తెలంగాణలో భవిష్యత్తు ఉండదు అని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఖచ్చితంగా హుజురాబాద్ నియోజకవర్గంలో రానున్న రోజుల్లో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, స్కీమ్లు అందరికి అందిస్తామని నేను తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన ప్రెస్ మిత్రులకి, అధికారులను కూడా ఇంకా మీకు అధికారం మదం దిగలే, నీకు అధికారం బెదిరించుడు, బెదిరించి లారీలని రాత్రి రాత్రి మీ బీఆర్ఎస్ కార్యకర్తలతోని రాత్రి రా ఇరవై మంది పది మంది లారీలు ఆపి వాళ్ళ డ్రైవర్ల దగ్గర వసూలు చేస్తలేరా, ఇబ్బంది పెడతలేరా? ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ? డబ్బులు నీకు ముడుపులు కావాలి. ఇన్ని రోజుల నుంచి నీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇసుక దగ్గర డబ్బులే, హాస్పిటల్ దగ్గర డబ్బులు తీసుకున్నావు, పాన్ షాపుల డబ్బాలు కూడా మీ కార్యక్రమాలు చేస్తే తీసుకునే దిగజారిపోయిన వాస్తవం కాదా? మీ కార్యకర్తలు ఇది నిజం కాదా? నేను అడుగుతున్నా. బ్లాక్మెయిల్ చేస్తున్నావు, ఆఖరికి నీ సొంత పార్టీలు ఉన్న నీకు లీడర్ కూడా బ్లాక్మెయిల్ చేసే పరిస్థితికి వచ్చినావు. అందుకే మా వాళ్ళందరూ కలిసి నీకు ఒకటి బిడిదిచ్చిండ్రు, బ్లాక్మెయిల్ స్టార్ కౌశిక్ రెడ్డి. ఈ బ్లాక్మెయిల్ ఓటర్లను కూడా బ్లాక్మెయిల్ చేసినావు ఆఖరికి. ఇక సహించేది లేదు. చివరిగా మేము ఒకటే చెప్తున్నాం, ఏమన్నా చెప్పేది ఉంటే ఖచ్చితంగా ఆధారాలు తీసుకురా. పలానా కాంట్రాక్టర్ ఇంకో పలానా మంత్రికి డబ్బులు ఇచ్చిండు, ఫలానా వ్యక్తి ఇంకో మంత్రి ఇంత డబ్బులు ఇచ్చిన ప్రూవ్ చేయి. ఎన్టీపీసీ కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఎవరో చెత్తను వేస్ట్ తీసుకుపోయి ఆ చెత్త బూడిదని తీసుకుపోతుంటే దానిలో లక్షల లక్షలు స్కామ్ అని చెప్తే అసలు చెప్పడానికి కొంచెం బుద్ధి ఉందా కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారని నేను అడుగుతున్నా. ఇవాల్టి నుంచి మీరు ఏదైతే అరాచకాలు చేసి ఈ పైసల కోసం అడ్డగోలు మీరు కానీ మీ పార్టీ వాళ్ళు కానీ రోడ్డు పైన అరాచకాలు చేస్తే ఊరుకునేది లేదు. ఖచ్చితంగా మేము కూడా ఉట్టే చేతులు కడుక్కొని కూర్చోము, మేము కూడా చేసేది ఖచ్చితంగా చేస్తామని చెప్పి కేసులు కూడా పెట్టడం మేము వెనకాడమని చెప్పి మరొక్కసారి మీ అందరికి నేను హెచ్చరిస్తున్నా. కౌశిక్ రెడ్డి చూపెట్టిండో నెంబర్లతో సహా చెప్తున్నాడో, ఎనిమిదో తారీఖుకి చేసిండు మధ్యాహ్నం, ఏడో తారీఖే ఇక్కడ అధికారుల లారీలను పట్టుకున్నారు. ఏడో తారీఖే పట్టుకొని, అంటే నువ్వు ఇదేమి మాట్లాడకంటే ముందే ఏడో తారీఖే ఏదైతే లారీ నెంబర్ కూడా చెప్తా, నువ్వు చెప్పినావు నెంబర్లు T G thirty six T one zero zero eight, T S twenty nine T seven eight double nine. ఈ బండ్లు నువ్వు ఆపకంటే ముందే ఇట్లా చేస్తుంటే అధికారులు పట్టుకొని వాడిని కేసులు వేసడం జరిగింది. ఇదేదో నువ్వు చెప్తానో మరి నీ లెక్క ప్రకారం మరి దోచుకుంటుండ్రు, స్కామ్ చేసినాను కదా, మరి కేసులు ఎట్లా జరిగినాయి? కేసులు కావద్దు కదా నీ లెక్క ప్రకారం. ఇంకోసారి పొన్నం ప్రభాకర్ గారి పైన, మా ముఖ్యమంత్రి గారి పైన కూడా ఆ పోస్ట్లో పెట్టిండు ముడుపులు అంతుని అది ఇదని, బిడ్డ తోలు తీస్తాని చెప్తున్నా ఏ ఒక్కళ్ళైనా మాట్లాడితే, మా మంత్రి గారి పైన కానివ్వండి, మా ముఖ్యమంత్రి గారి పైన కానివ్వండి, ఆరోపణలు చేస్తే తోలు తీస్తాం ఒక్కొక్కళ్ళది. తిరగనీయం మిమ్మల్ని కాన్స్టిట్యున్సీలా. ఆధారం ఉంటే ఎస్ చేయండి, ప్రూఫ్లు ఉంటే తీసుకురండి, రెడీ మేము. నీకు మంత్ర, నీ స్థాయికి మంత్రి ఎందుకు, నేను సార్ రెడీ అంటున్నా, స్వీకరిస్తున్నా సవాల్ని. ఎక్కడ రమ్మంటావు చెప్పు, వినోంకర్ రమ్మంటావా, హుజురాబాద్ రమ్మంటావా? నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో దా డేటా తీసుకురా, నేను తీసుకొస్తా, కూర్చొని చర్చిద్దాం. నీ హయాంలో ఎన్ని బండ్లు పట్టుకున్నారో, ఇప్పుడు వచ్చినాక ఎన్ని బండ్లు కేసులు అయినాయి. నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఎమ్మెల్యే గారు. మీరు ఒక బాధ్యత గల పదవులు ఉన్నారు, అట్లా ప్రవర్తనగా ఉండండి. అంతేగాని బేస్లెస్గా ఆధారాలు లేకుండా మీరు గిట ఇంకోసారి మంత్రి గారి పైన, పొన్నం ప్రభాకర్ గారి పైన ఆరోపణలు చేస్తే మేము ఊరుకునేది లేదు. ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం, ఇప్పటి నుంచి మేము ఊరుకోము ఇక.